ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ పంతొమ్మిదవ తారీఖు గురువారం, నిఫ్టీ ఫిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇన్ఫోసిస్, విప్రో ఐటీకి సంబంధించిన స్టాక్స్ అండర్ ప్రెషర్లో ఉన్నాయి. డాక్టర్ రెడ్డిస్ నెగిటివ్గా క్లోజ్ అయింది. అయితే friends, H D F C bank, I C I C I bank banking sector నుంచి రెండు కూడా పాజిటివ్గా క్లోజ్ అయినాయి. యూఎస్లో ఫెడ్ ఇంట్రెస్ట్ రేటు తగ్గిస్తుందా పెరుగుతుందా అన్న దాని మీద IT sector కొద్దిగా అన్సర్టనిటీ ఉంది. ఆ యొక్క వీక్నెస్ అనేది అక్కడ కనిపిస్తూ ఉంది. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయని మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ IT top లూజర్గా ఉంది. ఫార్మా, మెటల్స్ అక్కడి నుంచి కూడా నెగిటివ్గా ఉన్నాయి. ఫైనాన్షియల్ సర్వీసెస్, బ్యాంక్ మాత్రం పాజిటివ్గా దూసుకెళ్తున్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే నైంటీ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ కొంత ప్రాఫిట్ బుకింగ్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే రష్యా ఒకటే లాస్లో కనపడుతుంది, మిగతావన్నీ కూడా గ్రీన్లో ఉన్నాయి. ముఖ్యంగా యుఎస్ థర్టీ అనమాట డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ పాజిటివ్గా ఉంది. యుఎస్ ఫైవ్ హండ్రెడ్ పాజిటివ్గా ఉంది. South Korea, Hong Kong, Asia market, Japan full స్వింగ్లో positive అయితే ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక ఎకనామిక్ క్యాలెండర్ మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున లండన్కి సంబంధించిన సిపిఐ డేటా అనేది రావడం జరిగింది. అది ఫ్లాట్గా ఉంది, ప్రీవియస్గా ఏదైతే ఉందో అదే ఉంది. క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ అంటే క్రూడ్ ఆయిల్ తవ్వే బావులు అయితే తగ్గాయి, అందుకని ఇది క్రూడ్ ఆయిల్కి పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఫెడ్ వడ్డీ రేటుకి సంబంధించిన డెసిషన్ అనేది తీసుకుంది. ప్రీవియస్గా five point five percent interest ఉండేది. అందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే five point two five percent దాకా తీసుకొస్తారంటే ఒక ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అనేది తగ్గిస్తారు అనుకున్నారంటే ఒక పావలా అనమాట. బట్ ఏకంగా ఫెడ్ ఏం చేసిందంటే ఫిఫ్టీ పైసా అనమాట, ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ అనేది తగ్గించింది. సో ఈరోజు మనకి okay Bank of England interest rate deci decision అనేది ఉంది. దాని తర్వాత యూఎస్కి సంబంధించిన జాబ్లెస్ క్లెయిమ్స్ కానీ, Philadelphia Fed manufacturing index data and existing home sales ఎలా ఉన్నాయి అనేది యూఎస్కి సంబంధించిన డేటా అనేది రావడం జరుగుతుంది. Again fundamental data. U S Fed గత నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఫిఫ్టీ బేసిస్ పాయింట్స్ అనేది ఇంట్రెస్ట్ తగ్గలేదు. ఇదే మొట్టమొదటిసారి ఈ యొక్క హిస్టారిక్ డెసిషన్ అనేది ఫెడ్ తీసుకుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక మార్కెట్లో కొన్ని future and options stocks future and ఆప్షన్స్లో ban లిస్టులోకి వెళ్ళిపోయాయి. Granules, Biocon, L I G housing finance, G N F C, Punjab National Bank, Aarti Industries, Birla Soft, R B L Bank, Balram Chimneys, Hindustan Copper అనేది కనిపిస్తూ ఉన్నాయి. Bandhan Bank, Chambal Fertilizers ban list నుంచి బయటకు రావడం జరిగింది. దీంట్లో మన ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక probably O F S S, SAIL, Tata Chemical ban లిస్టులోకి వెళ్ళే ప్రాబిలిటీ అయితే కనిపిస్తుంది. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం.
ఇక శ్రీరామ్ ఫైనాన్స్, బజాజ్ ఫైనాన్స్ అనేది టాప్ గెయినర్స్లుగా ఉండగా నిఫ్టీలో T C S, Tech Mahindra, H C L Tech, Infosys, Wipro ఐటీకి సంబంధించిన సెక్టార్ స్టాక్స్ అండర్ ప్రెషర్లో క్లోజ్ అయినాయి. ఇక సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ విషయానికి వస్తే శ్రీరామ్ ఫైనాన్స్, బంధన్ బ్యాంక్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ విషయానికి వస్తే I E X, P F C, Bajaj Finserv, H D F C bank, I C I C I bank అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్లో O F S S, Mphasis, Abbott India, T C S, L T T S అనేది కనిపిస్తూ ఉన్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లో Coforge, Lal Path Labs, L T I M, Sun Pharma, Cipla అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫ్రెండ్స్, మనం ఈ చార్ట్ అనేది అబ్జర్వ్ చేస్తున్నాం. నిన్నటి రోజున కొద్దిగా వాల్యూమ్స్ అయితే రైజ్ అయ్యాయి, బట్ ప్రైస్లో అంత సిగ్నిఫికెంట్గా రైజ్ కానీ సిగ్నిఫికెంట్ ఫాల్ అయితే లేదు, ఒక ఇండెసిషన్లో ఉంది. బట్ అగైన్ ఏంటంటే వోలటాలిటీ అయితే పెరిగింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకేం చూపిస్తుంది, సజెస్ట్ చేస్తుందంటే లాంగ్ అన్వైండింగ్ అంటే ఆల్రెడీ ఎవరైతే లాంగ్ తీసుకున్నారో వాళ్ళు ఎగ్జిట్ అవుతున్నారు, ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంది. ఇక టోటల్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఏ విధంగా పొజిషన్స్ బిల్డప్ అయినాయని మనం చూసుకున్నట్టయితే లాంగ్ సైడ్ ఏమో ట్వంటీ పర్సెంట్ ఉండగా short side fifty eight percent అనేది కనిపిస్తున్నాయి. సిగ్నిఫికెంట్ లాంగ్ ఏమో ఫైవ్ పర్సెంట్, సిగ్నిఫికెంట్ షార్ట్స్ ఏమో sixteen point six seven percent అనేది కనిపిస్తుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. ఓకే, ఇండెక్స్ ఫీచర్ కానీ stock futures, stocks. Proprietary level data అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ కొద్దిగా బై చేశారు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్స్ షార్ట్ చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ బై చేశారు. Okay, D I S index features short చేశారు, స్టాక్ ఫీచర్స్ షార్ట్ చేశారు, స్టాక్స్ మాత్రం బై చేశారు. టోటల్గా మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ ఒక వెయ్యి నూట యాభై నాలుగు కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు. డిఐఎస్ నూట యాభై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే ప్రస్తుతానికి మనం మార్కెట్లో వాలటాలిటీ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేసాం కదా నిన్న. అయితే ప్రస్తుతానికి మనకి ఒక ఇంపార్టెంట్ పివోట్ పాయింట్ అనేది కనిపిస్తుంది, ఇరవై ఐదు వేల నాలుగు వందల నాలుగు. ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు. ఎందుకంటే ఈ లెవెల్ దగ్గర మంచి కన్సోల్టేషన్ నుంచి లోవర్ టైం ఫ్రేమ్లో బ్రేక్అవుట్ అయింది కాబట్టి ఆ లెవెల్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక డౌన్ సైడ్ విషయానికి వస్తే ఇరవై ఐదు వేల మూడు వందల పద్నాలుగు, దాని తర్వాత ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్భై ఏడు. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ చూద్దాం, బ్యాంక్ నిఫ్టీ ఎలా ఉందనేది. సో బియాండ్ the ఇవి వెళ్ళిపోయింది కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే దీన్ని డైలీ నుంచి వీక్లీకి తీసుకొద్దాం ఇంపార్టెంట్ లెవెల్స్ని మార్క్ చేసుకోవడం కోసం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ యాభై మూడు వేల యాభై ఎనిమిది, దాని తర్వాత యాభై నాలుగు వేల నూట ఇరవై ఒకటి అప్ సైడ్ మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్. ఒకవేళ మార్కెట్ డ్రాప్ అయిందంటే యాభై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది, దాని తర్వాత యాభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడు ఇంపార్టెంట్ లెవెల్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇండియా విక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే six point two two percent పెరిగింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ పెరిగి ఉంటాయి. నిన్న ఫెడ్ ఈవెంట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి చాలామంది బెట్ తీసుకొని ఉంటారు, కాల్ సైడ్ కానీ పుట్ సైడ్ కానీ, అందుకని వోలటాలిటీ అనేది రైజ్ అయింది. ఇక డాలర్ ఇండెక్స్ డాలర్ ఇండెక్స్ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఒక సిక్స్ కరెన్సీస్ యొక్క కాంబినేషన్ ఇది. అంటే డాలర్ ఇండెక్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఆ మిగతా కరెన్సీస్ ఏవైతే ఉన్నాయో లైక్ బ్రిటన్ కానీ పౌండ్ అనమాట, and European currency and Japan currency, వాటితో కంపారిజన్ జరుగుతూ ఉంటుంది. సో వాటితో కంపారిజన్ జరిగినప్పుడు పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అనేది ఇంపార్టెంట్. యాక్చువల్గా ప్రస్తుతం వడ్డీ రేట్లు తగ్గించడం వల్ల యుఎస్ డాలర్ అయితే వీక్ అయింది, బట్ మిగతా కంట్రీస్ కూడా వీక్ అయి ఉండొచ్చు. Okay, that is very important అనమాట. ఇక్కడైతే ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో డాలర్ ఇండెక్స్ కొంత స్ట్రెంత్ అనేది పుంజుకుంటుంది, బట్ డాలర్ అయితే వీక్గానే ఉంటుంది, ఎందుకంటే వడ్డీ రేట్లు తగ్గినాయి కాబట్టి. Okay fine. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ మనం చూసుకున్నట్టయితే ప్రీవియస్ రెసిస్టెన్స్ని బ్రేక్ చేసి పైకి వెళ్ళింది కానీ క్లోజ్ అవ్వలేదు, మళ్ళీ కొద్ది కిందకు వస్తుంది, కొద్దిగా వోల్టైల్గా అనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. ఎనీహౌ కొద్దిగా పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ మనకి వోల్టైలిటీ ఇండికేటర్, బ్యాంక్ నిఫ్టీ అయితే అల్టిమేట్గా స్ట్రాంగ్గా బూస్ట్ వచ్చింది, పైకి వెళ్ళింది. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వస్తే మనకి ఆల్మోస్ట్ ఒక ఇండిసిషన్లో ఉంది, ఫ్లాట్గా ఓపెన్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. స్మాల్ గ్యాప్ డౌన్ అయింది, వన్ టూ పాయింట్స్ అనమాట. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనకి ఐదు పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఎనిమిది అంటే మనం నాలుగు వందలు అనుకోవచ్చు, అంటే ఇరవై ఐదు వేల నాలుగు వందల దగ్గర ట్రేడ్ అవుతుంది అనుకోవచ్చు గిఫ్ట్ నిఫ్టీ. సో ఈ నిఫ్టీ వచ్చేసరికి ఇరవై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు దగ్గర క్లోజ్ అయింది. సో మనకేంటంటే గ్యాప్ డౌన్ జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది, లేదా ఒక టెన్ పాయింట్స్ నుంచి ట్వంటీ పాయింట్స్ పాజిటివ్గా ఓపెన్ అవ్వచ్చు. ఫ్లాట్ కానీ లేకపోతే స్మాల్ గ్యాప్ డౌన్ కానీ మనమైతే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు, బట్ మేజర్గా ఉండకపోవచ్చు. మనది ఆల్రెడీ కొంత వోల్టైల్లో ఉంది, కొంత నెగిటివ్లో ఉంది కాబట్టి ఏదన్నా స్మాల్ గ్యాప్ డౌన్ ఒక పది ఇరవై పాయింట్లు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు based on the Gift Nifty. ఇక కొన్ని స్టాక్స్ అయితే రెడార్లో ఉన్నాయి. ఇక్కడ I R E D, N T P C, G E T G E T D India, Lodha, Ion Exchange, Power Grid, Nazara. So ఈ లింక్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడి నుంచి చదవండి ఫ్రెండ్స్. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే based on the oscillator and indicators strong buy అనేది సజెస్ట్ చేస్తుంది. నిఫ్టీలో కొంత ప్రాఫిట్ బుకింగ్ లేదా వీక్నెస్ అయితే కనిపించింది. ఎనీహౌ డైలీ టైం ఫ్రేమ్లో అయితే మనకి స్ట్రాంగ్ బై ఉంది, బట్ అవర్లీ టైం ఫ్రేమ్ కానీ ఫిఫ్టీ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్లో కానీ న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. సో ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించింది. మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఫ్రెండ్స్, ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఇండియన్ మార్కెట్స్ వైపు ఫండ్స్ వస్తాయని చెప్పేసి చెప్పుకుంటున్నాం కదా, చైనాతో కంపేర్ చేస్తే చైనా వీక్ అవుతుంది. ఆ పాజిటివిటీ అనేది ఇండియాకి రావచ్చు, ఫండ్స్ అనేది రావచ్చు. బట్ ఎఫ్ఐఎస్ యొక్క కన్సర్న్ ఏంటంటే ఇండియన్ స్టాక్స్ యొక్క వాల్యుయేషన్స్ మరీ ఎక్స్ట్రీమ్గా ఉన్నాయి అని చెప్పి ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే వెరీ కాషియస్గా కంపెనీస్ ఏవైతే మంచి రిజల్ట్స్ని అనౌన్స్ చేస్తున్నాయో అటువంటి కంపెనీల్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం డాలర్లో ట్రేడ్ చేస్తాం కాబట్టి ఇది ముఖ్యంగా కమోడిటీస్, మెటల్ సెక్టార్లో కొంత ప్రెషర్ ఉండొచ్చు. That is what I'm expecting. దాని తర్వాత IT సెక్టార్లో కొన్ని స్టాక్స్ అయితే లార్జ్ క్యాప్ స్టాక్స్ ఫోకస్ చేయాలి, వాటిలో ఇన్వెస్ట్మెంట్ జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అయితే కనిపిస్తుంది based on the GIFT Nifty. దాన్ని దృష్టిలో పెట్టుకొని ట్రేడ్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.